హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024లో ఆగస్టు 16న రెండవ శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజే వరలక్ష్మి వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. ఈరోజు వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఈరోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూలను సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మన కష్టాలను తీరుస్తారు, మనకు వరాలను ఇస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు Varalakshmi vratham జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించడానికి నియమాలు మొదలు అవసరమే లేదు. నిశ్చలమైన మనసు, ఏకాగ్రత, చిత్తం ఉంటే చాలు. Varalakshmi vratham ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపాదన అంటే కేవలం ధనం మాత్రమే కాదు, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వరం అంటే శ్రేష్టమైనది అని అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవాలని హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ సంవత్సరం Varalakshmi vratham రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని పూజలలో తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడాలని పండితులు చెప్తూ ఉంటారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు.
అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలాగా చూసుకోండి. ఈ రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అసలు కట్టుకోకండి. డిజైన్ ఉంటేనే కట్టుకోండి, అంచు ఉంటేనే కట్టుకోండి. అలాగే Varalakshmi vratham రోజు పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీరలు లేకపోతే కొని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలాగే గ్రీన్ చీరపై వైట్ డిజైన్ వచ్చి ఉంటుంది. అలా వచ్చి ఉన్న చీరలైనా సరే కట్టుకొని పూజలు చేయండి. వైట్ లేదా గ్రీన్ ఈ రెండు రంగు చీరలలో ఏదో ఒక రంగు చీరను కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని నియమ నిష్టలతో అనుసరించండి. పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా Varalakshmi vratham రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్లను ధరించాలి. ఈ రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు చీరలు లేదా డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. మరి Varalakshmi vratham రోజు పిల్లలు, పెద్దవారు ఈ రంగు చీరలను ధరించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. Varalakshmi vratham రోజు ఏ నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే వరలక్ష్మీదేవికి 5 రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయస అన్నం. ఆవు పాలు, బియ్యము, బెల్లంతో చేసిన పాయస అన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న పదవులు పొందుతారు, మంచి ఉద్యోగం స్థిరపడుతుంది. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవ నైవేద్యం ఏమిటి అంటే పులగం. పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి జరుగుతుంది, కుటుంబంలో అందరూ ఐకమత్యంతో ఉంటారు. ఇక ఐదవ అన్నం బెల్ల అన్నం. బియ్యం, బెల్లం, నెయ్యితో చేసే బెల్ల అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఈ 5 అన్నాలు Varalakshmi vratham రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు వీటితో పాటు శనగలను ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయ, దానిమ్మకాయలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను తప్పకుండా తప్పనిసరిగా నివేదన చేయాలి. ఇంకా ఈ నైవేద్యాలు పెట్టాలి అనుకునేవారు ఇవి కాక శనగపిండితో చేసిన ఏదో ఒక పదార్థాన్ని కూడా నివేదన చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు వేసి పెట్టవచ్చు, లేదా మైసూర్ పాక్ చేసి పెట్టవచ్చు. తీపి పూరీలు, పూర్ణాలు ఇలా రకరకాలనేవి పెట్టవచ్చు. మెయిన్గా అయితే ముందు మనం చెప్పుకున్న 5 అన్నాలలో నుండి ఏదో ఒక అన్నం పెట్టండి. దానితో పాటు శనగల నైవేద్యం, పండ్లు పెడితే సరిపోతుంది. ఇంకా స్తోమత ఉన్నవారు పూర్ణాలు, శనగపిండితో చేసిన పదార్థాలు, గారెలు, హల్వా, తీపి పూరీలు వీటిల్లో ఏదో ఒకటి నివేదన చేసుకోవచ్చు. ఇవి మాత్రం ఆప్షనల్. ఇక వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూల గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి 3 రకాల పూలను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వు. ఈరోజు మందార పూలతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పూలతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే అంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు. తెల్ల గులాబీ, తెల్ల చామంతి, జాజి, మల్లి ఇలా ఏదైనా సరే తెల్లని పూలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని నీలపు రంగు పూలతో పూజించకూడదు. ఈ ఒక్క Varalakshmi vratham రోజు మాత్రమే అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. కాబట్టి Varalakshmi vratham రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, పుష్పాలు ఇవే. ఎంతో పవిత్రమైన Varalakshmi vratham రోజు ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించి శుభ ఫలితాలను పొందండి. ఈ Varalakshmi vratham రోజు ఇంట్లో ఒక్కసారైనా సరే Kanakadhara Stotram పఠించాలి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే రావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.